Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాధవరం చెక్పోస్ట్ వద్ద భారీగా పట్టుబడిన కర్ణాటక అక్రమ మద్యమం. కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ సేబ్ రవికుమార్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ఎస్సీబీఐ భార్గవరెడ్డి నేతృత్వంలో ఈఎస్ఐ ఎన్ సత్యనారాయణ తమ పోలీస్ సిబ్బందితో మంత్రాలయ మండలంలోని మాధవరం నుండి రాయచూరు పోవు బస్సులో రోడ్లో గల మాధవరం చెక్పోస్ట్ వద్ద కర్ణాటక అక్రమ మద్యమం కేసులో జరపబడిన దాడుల్లో ఇద్దరు వ్యక్తుల వద్ద ఒక మహీంద్రా జైలో డి ఫోర్ తెలుపు రంగు కారు నందు ముప్పై బాక్సులు నైంటీ ఎంఎల్ సుమారు నలభై వేల విలువ చేసే original choice deluxe whisky tetra ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని, ఏ వన్ ముద్దాయిగా పెద్దకడుబూరు మండలం నాగలాపురం గ్రామానికి చెందిన చాకలి గంగాధర్, ఏ టూ ముద్దాయిగా మంత్రాలయ మండలం పరమాన్ దొడ్డి తాండాకు చెందిన సుగాలి రమేష్ నాయక్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఎమ్మిగనూరు సేప్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ పి భార్గవరెడ్డి తెలిపారు. ఈ దాడుల్లో head constable Lingaprasad, constable Bharat, Narasimha Reddy, Radhamma, Madhavaram check post duty head constable A Gopal, constable సూర్యప్రకాష్లు పాల్గొని ప్రజలు అక్రమ మద్యం గురించి ఫిర్యాదు చేయదలచినచో nine double four zero nine zero two five seven నైన్కు phone చేసి సమాచారం తెలియజేయాలని, వారి వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకోబడతాయని సిఐ పి భార్గవరెడ్డి తెలిపారు.
ఈ పట్టుబడిన మద్యం విలువ మరియు ఈ యొక్క కారు మొత్తం రెండు కలిపి సుమారు నాలుగు లక్షల విలువ ఉంటుంది. ఆ, వాళ్ళ మీద ఆ, కఠిన చర్యలు తీసుకోబడుతున్నాయి. మీడియా ముఖంగా ఆ, అందరికీ తెలియజేయడం ఏమంటే, ఇట్లాంటి అక్రమ నేరాల జోలికి పోయి అక్రమ మద్యాన్ని స్టాక్ చేయడము, అమ్మటము, ఇట్లాంటి చర్యలు చేపడితే వాళ్ళు తర్వాత కఠిన శిక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఆ, అటువంటి వాటికి దూరంగా ఉండాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దాడిలో పాల్గొన్నటువంటి చెక్ పోస్ట్ సిబ్బందికి మరియు మా సిబ్బందికి నేను కృ- కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.